హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈ వీడియో అయితే రెగ్యులర్ వీడియోస్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మా జర్నీ వీడియో. తిరుపతి అయితే వెళ్తున్నామండి. ఈ తిరుపతి ప్లాన్ అయితే లాస్ట్ మేలో అనుకున్నాం అనమాట. ధనుష్ స్కూల్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ అయిపోయాయి అండ్ రిజల్ట్స్ కూడా వచ్చాయి. కాలేజ్లో సీట్ దొరికింది. అయినా కూడా మాకు దర్శనం టికెట్స్ అయితే అస్సలు అవైలబుల్లో లేవన్నమాట. ఎప్పుడు టికెట్ చేయించాలన్నా కూడా నెట్వర్క్ ప్రాబ్లం రావడం కానీ, లేకపోతే కరెక్ట్గా ఓటీపీ వచ్చే టయానికి బుక్ అయిపోవడం కానీ టికెట్స్ అలా అయ్యేది. ఈసారి మాత్రం అనుకోకుండా వెళ్తున్నాము. అది కూడా నడక దారి ద్వారా తిరుమల వెళ్ళాలి అని చెప్పి మా మొక్కుబడి అనమాట. ఈ మొక్కుబడి ఇలాగే ఉంటుంది, అసలు దొరకదా ఈ ఇయర్కి అన్నట్టు అనుకున్నాము. బట్ టికెట్ దొరకడం హ్యాపీగా వెళ్ళి అయితే వచ్చాము. అందుకే అనమాట అంతకుముందు వీక్ అంతా కూడా నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. ఫెస్టివల్ టైంలో ఏంటంటే ఎక్కువ రష్ అయితే ఉంటారు కదా, కొంతమంది ఫెస్టివల్స్ చేసుకోవడానికనే ఉంటారు, కొంతమంది అయితే హాలిడేస్ కదా అని చెప్పి ముందు త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకొని ఉంటారు. కాబట్టి ఆ టయానికి ఫెస్టివల్ అయినా వెళ్ళాల్సిందే, నార్మల్గా అయినా వెళ్ళాల్సిందే, తప్పదు కాబట్టి. అందుకేనేమో తిరుమలలో ఎప్పుడూ రష్గానే ఉంటుంది. ఇప్పుడు ఖాళీ ఉంటుందా ఉండదా అని అయితే అస్సలు చెప్పలేము. ఫస్ట్ ఫ్రైడే రోజు అంటే ఫెస్టివల్ నెక్స్ట్ డే బయలుదేరామండి. మార్నింగ్ పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. తిరుమల వెళ్తున్నాం కాబట్టి ఇంట్లో చక్కగా ఇల్లంతా శుద్ధి చేసుకొని పూజ చేసుకొని ఇంట్లో నుంచి బయలుదేరుతాం కాబట్టి నేను లంచ్ వరకల్లా కూడా పనులన్నీ చేసుకోవడం, ప్యాక్ చేయడము, పూజ చేసుకోవడము, అలా బయలుదేరేసరికి వన్ ఓ క్లాక్ అలా అయింది. గడియలు కూడా చూసుకుంటానని చెప్పాను కదా, యమగండం అలా లేకుండా మంచి టైమింగ్లోనే ఇంట్లో నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇవి కూడా చూసుకోవచ్చా అనుకుంటారేమో, నేనైతే నా వరకు నేను ఫాలో అవుతాను. ఇలాంటివి చూసుకోవడంలో తప్పేం లేదు కదా, అలాగనమాట. అండ్ మాకు Chennai to Tirupati near by, మరీ దగ్గర కాదు కానీ ఓకే, త్రీ అవర్స్లో అయితే వెళ్ళిపోవచ్చు కారులో చక్కగా. బస్ అయితే ఫోర్ అవర్స్ పడుతుంది అనుకుంటాను. అలా దగ్గరే కాబట్టి ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరాం. ఫస్ట్ హోటల్కి వెళ్ళి లంచ్ చేసుకొని అక్కడే కొంచెం టైం పట్టింది, ఎందుకంటే లంచ్ టైం కాబట్టి చాలా రష్ ఉంది. మాకు ప్లేస్ దొరికేసరికి టైం పట్టింది. అండ్ అలాగే ఆర్డర్ ఇచ్చుకొని నేనైతే నార్మల్ మీల్సే ఆర్డర్ చెప్పుకున్నాను అనమాట.
సౌత్ ఇండియన్ థాలీ చాలా బాగుంటుంది చెన్నైలో. మేము అందవేలో వచ్చేటప్పుడే సంగీతం ఉంటుంది. సో సంగీతాలో ఆగి తినేసి స్టార్ట్ అయ్యి టీ తాగుదాము అని చెప్పి నగరి కంటే జస్ట్ ముందనమాట, ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటాను ఇక్కడ నుంచి నగరి, అంతే. అంతకంటే ముందేంటంటే ఇక్కడ టీ టీ స్టాల్ ఒకటి కనిపించింది. ఇక్కడ ఆగి కొంచెం రిలాక్స్ అవుదాంలే అని చెప్పి ఆగాము. అసలు ఇక్కడ వెదర్ ఎంత బాగుందో, వర్షం పడేలాగా కొంచెం చీకటి అవుతూ ఉంది. సరే ఈ లోపైతే మేము మళ్ళీ తిరుపతి కూడా వచ్చేసామండి. వచ్చిన తర్వాత రూమ్ ముందు రోజు నైట్ బుక్ చేసుకున్నాం అనమాట తిరుపతిలో. నైట్ అయిపోతే తిరుమలలో కూడా రూమ్స్ అవైలబుల్లో ఉండవు కదా, మనం ఆన్లైన్లో టికెట్స్ చేయించుకున్నప్పుడే రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. అలా రూమ్స్ బుక్ చేసుకుంటేనే మనకు ఈజీ అవుతుంది అనమాట, లేకపోతే కొంచెం కష్టమే తిరుమలలో రూమ్ దొరకడము. అండ్ ఇప్పుడు చాలా రష్ ఉందన్నమాట. ఎందుకంటారా, తమిళియన్స్ పొరటాసి మాసం ఒకటి చేసుకుంటారండి. ఈ మాసం వాళ్ళకి చాలా ఫేమస్. వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు ఈ మంత్ అంతా. మనం కార్తీక మాసంలో నాన్ వెజ్ తినకుండా ఎలా అయితే పూజలు చేసుకుంటామో తమిళియన్స్ ఈ మంత్లో పొరటాసి మాసం చేసుకుంటారనమాట. అందువల్ల వాళ్ళు ఈ మంత్లో వెంకటేశ్వర స్వామి మాల వేసుకోవడం కానీ, అందులో కూడా చెన్నై నుంచి నడుచుకుంటూ నడకదారి ద్వారానే తిరుమల చేరతారు. మాకు రోడ్డు మీద ఇలా వెహికల్లో వెళ్తుంటే కూడా ఎంతమంది కనిపించారో, చిన్న పిల్లలు కూడా అలా చెప్పులు లేకుండా నడుస్తూ ఉన్నారనమాట. అంత ఫేమస్ వాళ్ళకి ఈ మంత్. అందువల్ల కొంచెం రష్ ఎక్కువగానే ఉంది. రూమ్స్ కొంచెం కష్టం అండ్ లాకర్స్ కూడా చాలా కష్టం అండి. ముందు బుక్ చేసుకుంటే చాలా ఈజీ. అలా మేము రూమ్ బుక్ చేసుకొని, ఆల్రెడీ రూమ్ బుక్ ఉంది కాబట్టి హ్యాపీగా రూమ్లో అయితే లగేజ్ అంతా పెట్టేసుకొని నైట్ డిన్నర్ కోసం కిందకెళ్ళి డిన్నర్ చేసేసి మళ్ళీ రూమ్కి వచ్చాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే సాటర్డే రోజు మార్నింగ్ అనమాట. ఇక్కడ మాతో పాటు మా అమ్మ నాన్న కూడా వస్తున్నారు. వాళ్ళు ఊరు నుంచి వస్తున్నారనమాట. ఈయన ధనుష్ ఇద్దరు మా పేరెంట్స్ని తీసుకురావడానికి బస్ స్టాండ్కి అయితే వెళ్ళున్నారు. ఆ రోజైతే ఎంత వర్షమో అసలు, మార్నింగ్ మార్నింగే నిద్ర లేచామన్నమాట. ఉరుములు మెరుపులతో కూడిన వర్షము. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ అయింది, చాలా పెద్ద వర్షం అన్నమాట. ఇక మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి మేము తిరుమలకి స్టార్ట్ అయ్యామండి.
ఇక్కడ చెకింగ్ ఉంటుంది కదా అలిపిరిలో, వెహికల్ అండ్ అలాగే మన లగేజ్ కూడా చెకింగ్ ఉంటుంది. సో ఇక్కడ ఒకసారి స్టాప్ అవుతాము. కానీ టైం అయితే ట్వెల్వ్ అవుతోంది. అయినా కూడా అక్కడ చూసారు కదా మేఘాలు, అసలు తిరుపతిలో కాదు కానీ ఊటీలో ఉన్న ఫీలింగ్ వచ్చిందనమాట. చల్లగా మేఘాలంతా కమ్ముకొని చాలా బాగుంది క్లైమేట్. అందుకే వీడియో తీసుకోవాలి అనిపించింది. యాక్చువల్గా ఇలాంటి వీడియోస్ పెట్టడం ఎందుకో పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. బట్ ఇది కూడా మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం తీసుకున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి వీడియో, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా మేఘాలన్నీ కమ్ముకున్నాయి, కొండకు చాలా దగ్గరలో, అసలు కొండ కూడా కనిపించట్లేదు అనమాట. మేఘం అంతా కింద నుంచి ఆకాశాన్ని అంటుకున్నట్టుంది. అలాగే వీడియో తీస్తున్నాను. అండ్ వర్షం కూడా అసలు ఆగలేదన్నమాట. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ వరకు ఉంది. తిరుమలలో ఇంకా వర్షం అంట. అసలు ఈ ఎప్పుడు చూడండి, మేము తిరుపతికి వెళ్ళినప్పుడు వర్షమే ఉంటుంది. ఒక టూ టైమ్స్ నుంచి ఇలాగే ఉంటుంది అనమాట. సరేలే కామనే కదా అని చెప్పి, బట్ అంబ్రిల్లాస్ ఎప్పుడు కారులో అయితే ఉంచుకుంటాను కాబట్టి పెద్ద ప్రాబ్లం అనిపించలేదు ఎక్కిన చోట దిగిన చోట. ఇక్కడ అలిపిరిలో కూడా చెకింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇటు సైడు ఒక రెండు పిక్స్ తీసుకొని అలాగే కొంచెం వీడియో తీసుకుందాం అనేసి అనుకున్నాను. అందుకే అలా గోపురము కొండని వీడియో తీసుకున్నాను. అండ్ మేము కూడా కొన్ని పిక్స్ దిగేసి స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి. ఇక్కడ కొంచెం టైం పడుతుందండి, వెహికల్ చెకింగ్ ఉంటుంది కాబట్టి. అండ్ అలాగే మనం బ్యాగ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి చెక్ చేయించుకొని మళ్ళీ లగేజ్ ఎక్కిస్తాం కాబట్టి కొంచెం టైం అయితే టేకింగే. ఇక్కడ జనం ఉంటే ఇంకా టైం పడుతుంది. ఆ రోజు వెహికల్స్ ఇలా ఉన్నాయన్నమాట. అన్ని రోస్లో కూడా ఫుల్గా ఉన్నాయి. వన్ బై వన్ చెకింగ్ తర్వాత వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి టైం టేకింగ్ అనే చెప్పొచ్చు. బట్ ఇక్కడ నుంచి కూడా మనకి టోకెన్ ఇస్తారు కదా, ఆ టైం వరకల్లా మనము రీచ్ అవ్వాలి. ఇదంతా కొత్త ఏం కాదులేండి, మీ అందరికి తెలిసిన విషయమే కాబట్టి ఇలా చెప్తున్నాను. ఓన్లీ వెళ్ళిన రోజు నెక్స్ట్ డే దర్శనం కాబట్టి టూ డేస్కైనా ఫుల్ లగేజ్ అయితే తీసుకెళ్ళాను. అంతే కదా, ఆ ప్లేస్లో మనకు అన్నీ కావాలి అంటే రావు కాబట్టి అన్నీ పెట్టుకున్నాను. పిల్లోస్ కూడా తీసుకెళ్తానమాట. అండ్ బెడ్షీట్స్ కూడా, వాళ్ళు ఇచ్చే బెడ్షీట్స్ ఏం వాడతాంలే అని చెప్పి. ఇలా పిక్స్ దిగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఇంకొక స్టాప్ ఉంటుంది కంపల్సరీగా, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన టైంకి ఎంత స్లోగా వెళ్ళినా కూడా ఒక్కోసారి ముందెళ్తే ఎందుకు వచ్చిందిలే. అండ్ అలాగే ఇక్కడ వినాయకుడు ఉంటాడు, వినాయకుని టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడ ఆపి వినాయకుడిని దర్శనం చేసుకొని తిరుమలకి స్టార్ట్ అవుతాము. అదేంటి నడిచి వెళ్తాము అని అన్నారు కదా, మరి కార్లో ఎందుకు వెళ్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు కదా. అవునండి, నడిచే వెళ్ళాలి. బట్ ఈ లగేజ్ అండ్ కారు కూడా ఉంది కాబట్టి ముందు తిరుమలకి వెళ్ళిపోయి రూమ్ చెక్ ఇన్ చేసి లగేజ్ అంతా కూడా అక్కడ డ్రాప్ చేసి అండ్ అలాగే వెహికల్ కూడా పైనే పెట్టేసి పైనుంచి బస్సులో కానీ అండ్ అలాగే జీప్స్ కూడా ఉంటాయి శ్రీవారి మెట్ల వరకు. జీప్ ఒకటి మాట్లాడుకొని శ్రీవారి మెట్ల దగ్గరకు వచ్చి అక్కడి నుంచి నడవాలి అనేది మా ప్లాన్ అనమాట. నేనైతే అలిపిరి నుంచి ఒక రెండు సార్లు నడిచాము. శ్రీవారి మెట్లు ఇది వరకు ఒకసారి నడిచాను అనమాట. ఇది ఫోర్త్ టైం. అలిపిరి నుంచి అయితే ఒక ఫైవ్ అవర్స్ పడుతుంది. అదే శ్రీవారి మెట్ల నుంచి అయితే వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. అది కూడా మార్నింగ్ మార్నింగే వెళ్దామని మా ప్లాన్. ఇప్పుడు వర్షం పడింది కాబట్టి సో ఎందుకులే రేపటికి పోస్ట్ పోన్ చేసుకున్నాం అనమాట. సండే మార్నింగ్ మాకైతే సండే రోజు ట్వెల్వ్ ఓ క్లాక్కి దర్శనము. సో అప్పటికి టైం అయితే సరిపోతుంది కదా అని చెప్పి ఇలా వెళ్తున్నాము. ఫైనల్లీ తిరుమలకైతే వచ్చామండి. అన్ఎక్స్పెక్టెడ్గా మాకు టికెట్స్ దొరకడము అండ్ రూమ్ కూడా అలాట్ అవ్వడము చాలా హ్యాపీ అనిపించింది. మీకు తిరుమలలో రూమ్స్ కావాలి అంటే టికెట్ బుక్ చేసుకున్నప్పుడే బుక్ చేసుకోండి, ఈజీ అవుతుంది. లేదు అంటే సిఆర్ఓ ఆఫీస్లో చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట రూమ్ కోసము. సో మాకు రూమ్ అలాట్ అయిందని చెప్పాను కదా, రూమ్ బుక్ చేసుకున్నది ఇదే రూము. చాలా హ్యాపీగా అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇది వచ్చేసి లగేజ్ అంతా పెట్టుకున్న తర్వాత వెంటనే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము సైట్ సీయింగ్కి. ఎందుకంటే అప్పుడు టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అయింది అంతే. ఈ టైంకి ఈ టైం నుంచి మళ్ళీ ఈవినింగ్ వరకు ఖాళీగా రూమ్లోనే ఉండడం ఎందుకని చెప్పి మేమైతే ఎప్పుడూ చూడని ఒక ప్లేస్కి వెళ్దాము అని చెప్పి ఇలా లోకల్ వెహికల్ని అయితే మాట్లాడుకొని స్టార్ట్ అవుతూ ఉన్నాము. మన వెహికల్ తీసుకొచ్చామనుకోండి, మ్యాప్స్ పెట్టుకొని అనుకున్న ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు. కానీ కొండలు కాబట్టి సిగ్నల్ ప్రాబ్లం ఉన్నా కూడా ఒక్కొక్కసారి చూయించే వే కూడా కరెక్ట్గా కాకపోవచ్చు కదా, గూగుల్ మ్యాప్స్లో తప్పు చూపిస్తుందేమో అన్నట్టుగా సరే ఎందుకు వచ్చిందిలే వెహికల్ మాట్లాడుకుంటే వాళ్ళే ఎగ్జాక్ట్ ప్లేస్కి అయితే తీసుకెళ్తారు కదా అని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఎప్పుడైనా సరే తిరుపతి హడావిడిగా ఉండేదన్నమాట. మాకు ఈసారి పిల్లలకి హాలిడేస్ రావడం వల్ల ఆరాంగా దర్శనం చేసుకొని హ్యాపీగా గుడి చుట్టూ కూడా తిరిగేసి కొన్ని పిక్స్ తీసుకొని చూసి, ఈ ప్లేస్ అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఈ ప్లేస్కి కూడా వెళ్ళేసి వస్తున్నాము. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో విడిగా మీతో షేర్ చేసుకుంటాను దర్శనం ఎలా జరిగింది ఏంటి అనేది, ఎన్ని గంటలు పట్టింది, ఎంత రష్ ఉన్నారు అని చెప్పి.
ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.